అందరికీ నమస్కారం అండి. నా పేరు గీసాల వీరబాబు, నాది ఇంద్రపాలెం. మొన్న మూడో తారీఖున జరిగిన సమావేశంలో కొప్పిశెట్టి షణ్ముఖ సుదర్శన్ రాజు, రేఖ వీళ్ళిద్దరూ మీడియా సమావేశం పెట్టి మేమేదో అసత్య ప్రచారాలు చేస్తున్నామని చెప్పి మా మీద మీడియాలో తెలిపారు. దాన్ని ఖండనగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అసలు వాస్తవాలు ఏంటి, నిజాలు ఏంటి అని తెలియజేయడానికి ప్రెస్ మీట్ పెడుతున్నాను. నేను నేనేదో అసత్య ప్రచారాలు చేస్తున్నానని చెప్పి కొప్పిశెట్టి షణ్ముఖ సుదర్శన్ రాజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అసలు ఏం చేసిన అసలు అసత్య ప్రచారాలు అతని మీద? నేను కేవలం ఒక రమేష్ అనే అతను కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారికి ఒక ఫోన్ చేశాడు. దేని నిమిత్తం చేశాడు? సార్, నాది తెలంగాణ, నేను తెలంగాణలో ఒక స్టూడెంట్ని, కొప్పిశెట్టి షణ్ముఖ సుదర్శన్ రాజు దగ్గరికి నేను ఉద్యోగం నిమిత్తం వెళ్ళాను, అతను నా దగ్గర మూడు లక్షలు తీసుకుని నన్ను మోసం చేశాడు, నాకు న్యాయం చేయండి సారు అని చెప్పి కాకినాడ సిటీ ఎమ్మెల్యే గారికి ఫోన్ చేశాడే తప్ప ఇలాగా గీసాల ఆనంద్ మోసం చేశాడని కానీ, గీసాల ఆనంద్ దగ్గరికి నేను వెళ్ళానని కానీ, అతను మోసం చేశాడని కానీ ఇతను చెప్పలే. కేవలం షణ్ముఖ్ అనే అతను మోసం చేశాడని చెప్పి కొండబాబు గారికి ఫోన్ చేశాడు. అదొకటి. ఇంకొకటి, మియాపూర్ పోలీస్ స్టేషన్లో నా మీద ఎలాంటి కేసులు లేవు అని చెప్పాడు. మియాపూర్ పోలీస్ స్టేషన్లో ఎలాంటి కేసులు లేకపోతే నా మీద కేసు ఎందుకు పెట్టావు అని చెప్పి మనోడు రాజ్ కుమార్ అనే అతనికి వాయిస్ మెసేజ్ పెట్టాడు. వాయిస్ మెసేజ్ పెట్టి నీ అంతు నేను చూస్తానని చెప్పి మాట్లాడడం జరిగింది. ఆ ఆడియో రిపోర్ట్ కూడా నా దగ్గర ఉంది, అది కూడా మీ ఇద్దరికీ చూస్తాను. నిజంగా అసలు ఎవరు షణ్ముఖ్, కొప్పిశెట్టి షణ్ముఖ్ అనే అతను ఎవరు అసలు? కేవలం అతను మాకు ఎలా పరిచయం అంటే, ఇంద్రపాలెంలో మన ముసలం తల్లి గుడి బ్యాక్ సైడ్ బాలాజీ బ్యాంకరు అని చెప్పి శివగారు ఉన్నారు. ఆయన దగ్గర పదిహేను లక్షలు చిట్టేశారు వీళ్ళు. చిట్టేసి దానికి అటాచ్మెంట్గా వాళ్ళ బిల్డింగ్ పెట్టారు. బిల్డింగ్ పెడితే అది పద్దెనిమిది లక్షలు పంతొమ్మిది లక్షలు అయినా కట్టాల్సి వస్తే కట్టకుండా వీళ్ళ పరారీలో ఉండగా వీళ్ళ మదరు ఎవరైతే కొప్పిశెట్టి షణ్ముఖ సుదర్శన్ రాజు ఉన్నాడో వాళ్ళ మదరు మా నాన్నగారిని కలిసింది. మా నాన్నగారిని కలిసి ఇలాగా శ్రీను గారు ఇలా ఉందండి మా పరిస్థితి, చూస్తేనేమో ఇలా అయిపోయింది, బిల్డింగ్ ఏమో ఇతను హ్యాండ్ ఓవర్ చేసుకునేలా ఉన్నాడు, ఒకసారి మీరు మాట్లాడండి సార్ అంటే మా ఇంటికి వస్తే శివగారిని మాట్లాడి ఆయనతో రిక్వెస్ట్ చేసి ఆ పద్దెనిమిది లక్షల్లోనే కొంచెం తగ్గించండి, వాళ్ళ పరిస్థితి బాగాలేదని చెప్పి వాళ్ళకి న్యాయం చేసి వాళ్ళకి పది లక్షల లాభం చేకూరే విధంగా శివగారిని రిక్వెస్ట్ చేసాం మేము. అలా నాకు పరిచయం.
అయితే ఇలా పరిచయం ఇలా అయినందుకు ఇతనికి పది లక్షలు మేము లాభం చేకూర్చినందుకు ఇతను హైదరాబాద్ నుంచి వచ్చి మా నాన్నగారిని కలిసి, సార్ చాలా thanks sir, నాకు ఇలా హెల్ప్ చేశారు అని చెప్పి కలిసి, నేను ఇలాగా జాబ్ కన్సల్టెన్సీ అని చెప్పి సాయి సిరి టెక్నాలజీస్ అని నేను హైదరాబాద్లో పెట్టాను, ఇందులో నేను ఉద్యోగాలు అవి ఇస్తాను అని చెప్తే, సరే అమ్మ అంతా బాగానే ఉందిలే బాగా చేసుకో అని చెప్తే, లేదు సారు మనం ఇక్కడ మీరు పొలిటికల్గా అది ఉన్నారు కదా, నాకు మీ హెల్ప్ ఎంతైనా అవసరం ఉంది, నాకు నేను ఇలా ఈయన్ని కలుస్తున్నానండి, మీరు ఒకసారి నాకు హెల్ప్ చేసి పెడతారా అని చెప్పి కన్నబాబు గారిని కలుద్దాం అన్నారు. కన్నబాబు గారిని కలుద్దాం అంటే అసలు విషయం చెప్పు దేని గురించి అంటే ఇలా ఇలా అని చెప్తే మనం ఇతన్ని కన్నబాబు గారి దగ్గర తీసుకెళ్ళి మాట్లాడి ఇది చేస్తాం. ఇది చేస్తే విషయం ఏంటంటే ఇతను మాతో పార్ట్నర్షిప్ పెడతానని చెప్పి ముందుకు వచ్చాడు. పార్ట్నర్షిప్ పెడతానంటే ఆ పార్ట్నర్షిప్ ఇద్దరు కలిసి చేసామన్న. ఇదే పార్ట్నర్షిప్ డీడ్. దీన్ని మనవాడు ఏం చెప్తున్నాడంటే, ఇది మేము చింపేశాము, ఆ ఇంటికి మేము వెళ్తే ఎనిమిది మందిని లోపల పెట్టి మనుషులతో రెడీగా ఉన్నారు, ఇప్పటికే ఎనిమిది మందిని మేము చంపేశాము, తొమ్మిదో మంది తొమ్మిదో వ్యక్తి నువ్వే అవుతావు అని మేము బెదిరించినట్టుగా ఈ ఆధారాలన్నీ చింపేసినట్టుగా మీ అందరికీ చెప్పి ప్రెస్ని పక్కద్రోవ పట్టించాడు. అసలు ఈ విషయాలు, ఈ ఆఫీస్ విషయాలు కానీ ఆనంద విషయాలు కానీ ఈ మాట్లాడడానికి ఇదంతా జరిగింది రెండు సంవత్సరాల క్రితం. ఇప్పుడు ఎందుకు ఈ టాపిక్ వచ్చింది అసలు? మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ కూడా పాటు నాతో తిరిగాడు, నాతో జెండా పట్టుకున్నాడు, నాతో ఇంద్రపాలెం అంతా తిరిగాడు. ఈ మనిషి ఇంతలా ఉండి ఇప్పుడు రెండు సంవత్సరాల తర్వాత ఈ కార్యక్రమం చేయాల్సిన పని ఏముంది? ఇదంతా ఎందుకు జరుగుతుందంటే, గిగ్లీజ్ అనే కంపెనీలో సుమారు ఇతను వంద మందిని పంపించాను అని చెప్పి మొన్న మూడో తారీఖున పెట్టిన ప్రెస్ మీట్లో మీ అందరి ముందు చెప్పాడు. ఇరవై కోట్లు గిగ్లీస్ కంపెనీ మోసం చేసింది, దాంట్లో నేను వంద మందిని పంపించాను, వాళ్ళందరూ తిరిగి వచ్చేసారు, వాళ్ళకి నేను సెటిల్ చేసుకుంటాను అని చెప్పాడు. గిగ్లీస్ అనే కంపెనీ బోర్డు తిప్పేసింది ఇరవై కోట్లు. ఇదే మన ఎన్టీవీలో వచ్చింది. ఈ గిగ్లీస్ అనే కంపెనీలో జాయిన్ అవ్వండి, నేను హెల్ప్ చేస్తానని చెప్పి షణ్ముఖ్ పెట్టిన ఇది ఫేస్బుక్ పోస్ట్, ఇది అతని నెంబర్తో సహా. బోర్డు ఎత్తేసిందని చెప్పి ఆ సాఫ్ట్వేర్ మీద కేసు పెట్టింది ఇతను ప్రధాన ముద్దాయిగా. ఎంత జరిగితే ఇందులో సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారికి ఫోన్ చేయడం, మన మియాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం, ఈ రెండు విషయాలు వాళ్ళు కనుక్కుని మా దగ్గరికి రావడంతో మేము అసత్య ప్రచారాలు చేస్తున్నామని చెప్పి ప్రధాన ఆరోపణ. మేము నిజంగా అసత్య ప్రచారాలు చేస్తే ఇతను చేసింది నిజం కదా. గిగ్లీస్ అనే కంపెనీలో ఈ యువకుడికి, వీళ్ళ అబ్బాయికి, ఆ యువకుడికి, వీళ్ళందరికీ కూడా ఆఫర్ లెటర్లు, ఫేక్ ఆఫర్ లెటర్లు ఇవన్నీ. వీళ్ళందరూ కూడా ఐదు నెలల దాంట్లో జీతానికి పనిచేశారు. ఐదు నెలల బకాయిలు పెట్టి వీళ్ళ ఒక్కొక్కరి దగ్గర మూడు లక్షలు వసూలు చేసి టోటల్గా ఇతను వంద మందిని చెప్పాడు కదా, వంద మంది కాదండి రెండు వందల మంది. ఆ రెండు వందల మంది లిస్ట్ ఆ రెండు వందల మంది ఎవరైతే ఉన్నారో రెండు వందల ముప్పై రెండు మంది ఒక్కొక్కరి దగ్గర మూడు లక్షలు తీసుకుని సుమారుగా రెండు వందల ముప్పై రెండు ఇంటూ మూడు లక్షలు దగ్గర దగ్గరగా ఐదు కోట్ల ఎనభై లక్షలు ఇతను ఫ్రాడ్ చేశాడు. ఐదు కోట్ల ఫ్రాడ్ చేసి ఈ రెండు వందల ముప్పై రెండు జీతాలు ఇస్తానని చెప్పి ఉద్యోగాలకని చెప్పి బయలుదేరితే ఆ కంపెనీ బోర్డు ఎత్తేస్తే వెనక్కి వచ్చేసారు వీళ్ళు. వీళ్ళు వెనక్కి వచ్చేయగా వీళ్ళకి సమాధానం ఏంటంటే ఫోన్లు ఎత్తకపోవడం, ఇంటి దగ్గర అందుబాటులో లేకపోవడం, ఇతను ఏదైతే సాయిశ్రీ టెక్నాలజీస్ అని ఒక కన్సల్టెన్సీ ఉందో అది బోర్డు తిప్పేయడం. వీళ్ళు ఎవ్వరికీ సమాధానాలు చెప్పట్లే. ఓన్లీ ఒక్క మన ఇంద్రపాలెంలోనే పదహారు మంది ఉన్నారు. ఓన్లీ ఇక్కడ ఈ ప్రెస్ మీట్లో జరుగుతున్నప్పుడు ఏడుగురు ఉన్నారు. ఈ ఏడుగురు కూడా మూడేసి లక్షల చొప్పున ఇరవై ఒక్క లక్ష కట్టారు. ఆ ఇరవై ఒక్క లక్షకి ఆధారాలు సుదర్శనం లక్ష, సుదర్శనం లక్ష తొంభై తొమ్మిది వేలు, ఎనభై ఏడు వేలు, యాభై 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 వేలు, నలభై ఐదు వేలు, నలభై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై వేలు, ఇవన్నీ టోటల్గా పదిహేను లక్షలకు సంబంధించిన యూపీఐ ట్రాన్సాక్షన్ ఫోన్పే ద్వారా ఈ కేవలం ఇక్కడ ఉన్న ఏడుగురి మాత్రమే. వీళ్ళు ఎంత ఇలా చేసి ఇప్పుడు మా మీద ఏదో చేసామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మీడియా అంతటినీ పక్క ద్రోవ పట్టించి కేవలం ఇది గీసాల ఆనంద్ చేశాడనో ఇంకెవరు చేశాడనో ఇంకెవరు చేశాడనో చెప్తున్నాడు. పక్కాగా చేసింది వీళ్ళు అని చెప్పి ప్రూఫ్. ఇతను ఎవరైనా అడుగుతుంటే వాళ్ళకి ఇచ్చే సమాధానం నేను ఇవ్వనురా, ఏం చేసుకుంటావో పో. ఇంకా ఈ మీడియా ముందు చెప్పడానికి కూడా ఇబ్బందికరంగా ఉన్న మాటలు. ఇంద్రపాలెంకి సంబంధించిన ఏడుగురు కూడా గౌరవనీయులు జిల్లా సూపరింటెండెంట్ ఆఫీస్ ఎస్పీ గారికి నిన్న గ్రీవెన్స్లో ఇచ్చిన కంప్లైంట్ ఇది. ఎల్లేటి భానుతేజ, నక్కా బాలకృష్ణ సాగర్, కోనేటి బాలరాజు, సారిపల్లి బాబ్జీరావు, మనోజ్ రెడ్డి, నక్కా చిన్న, టేకుమూడి మురళి ఒక్కొక్కరు మూడు లక్షల చొప్పున ఇరవై ఒక్క లక్ష. గ్రీవెన్స్కి వెళ్తే ఇచ్చిన రిసిప్ట్ ఇది. ఇతని మీద కేసులు లేవు, ఆధారాలు లేవు, మేము ఏ తప్పు చేయలేదు, ఇలా చేస్తున్నానని చెప్తున్నాడు. ఇప్పుడు వీళ్ళ మాటల్లో మీరు ఒకసారి విందురు కానీ నిజంగా అతను ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి ఇతను ఏం చేశాడు? గ్లోబ్ సాఫ్ట్ టెక్ అని పెట్టడానికి మన ఇన్స్టిట్యూట్ పెట్టాం, అతనితో మనకి సంబంధం లేదు అసలు.
ఈ పెట్టేదానికి పర్మిషన్ లేకుండా ఎలా ఉద్యోగాలు వచ్చాయి?
అది అతను అడగాలని. ఇతను కేవలం ఏంటంటే ఇక్కడే కదని హైదరాబాద్లోనే మూడు ఆఫీసులు ఉన్నాయి. ఇతను ఒక ఆఫీస్ అని చెప్పి తిరగడు, మూడు ఆఫీసులు బోర్డు ఎత్తేసాడు. ఒక్కొక్కటి ఒక చోట ఉన్నాయి. కాకినాడలో కూడా ఇంకో రెండు ఉన్నాయి. అవి ఆధారాలు కూడా మీకు ఇస్తాను నేను. ఇక్కడ జరిగినప్పుడు ఎలాంటి ఫ్రాడ్ జరగలేదన్న, ఇక్కడ జరిగినప్పుడు ఎలాంటి వారు కూడా మా మీద కంప్లైంట్ ఇవ్వలేదన్న, ఇక్కడ జరిగినప్పుడు ఎలాంటిది కూడా చేయలేదన్న.
ఇదిగోన్న ఇద్దరికి కూడా పార్ట్నర్షిప్ డీడ్ ఇది.
అది ఎన్ని సంవత్సరాలు రాస్తున్నారు?
దీనికి రెండున్నర సంవత్సరాలు రాసామండి. ఇది రెండు వేల ఇరవై రెండు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి అయిపోయిందండి.
ఏ సంవత్సరాలు రాస్తున్నారు? రెండు వేల అంటే అయిపోయింది.
ఇది అయిపోయింది. అతను ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇతను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి కారణం కూడా చెప్తాను చూడండి అన్న. ఇతను మనకి పార్ట్నర్షిప్ పెట్టినప్పుడు కూడానే సమాన భాగస్వామ్యము, ఇందులో మన ఇద్దరు పార్ట్నర్షిప్స్, ఇందులో ఎంతైనా సరే షేర్ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ స్టూడెంట్ వెళ్ళినా అందులో మిగిలిన లాభాన్ని ఇద్దరు పంచుకోవాలి. అలా హైదరాబాద్ నుంచి ఎవరు వెళ్ళినా అది మనకు సంబంధం లేదు. ఇక్కడ నుంచి వెళ్తే మనకి ఇవ్వాల్సి వస్తుందని చెప్పి ఇక్కడ ఉన్న ఒక డెబ్బై మంది స్టూడెంట్లని హైదరాబాద్కి తీసుకెళ్ళిపోయేవాడు. అందులో మాకు లాస్ వచ్చింది. ఈ లాస్ వచ్చింది కదా, నువ్వు డెబ్బై మంది స్టూడెంట్ల దగ్గర నుంచి నువ్వు ఎంత అయితే తీసుకున్నావు అందులో మాకు సమాన పార్ట్నర్షిప్ మాకు ఇవ్వాలి కదా అని చెప్పి అడిగితేనే గొడవ అయిందన్న. గొడవకు మూల కారణం అది. దీన్ని తీసుకుని ఈ గిగ్లీజ్ అనే కంపెనీ దీనికన్నా పెద్ద ఫ్రాడ్ ఇది. అది ఎంతన్నా పదిహేను లక్షలు ఇరవై లక్షలది పెట్టాం, అందులో నష్టపోయినా కవర్ అవుతాం. ఇందులో ఒక్కసారిగా ఆరు కోట్ల రూపాయలు చూసినప్పటికే మనోడికి ఏమీ అనిపించట్లేదు. ఇందులో ఈ విషయాన్ని నేను ఎక్కడైతే బయటికి తీసుకొస్తానో, ఎక్కడైతే బయట పెడతానో అని చెప్పి స్టూడెంట్లు అందరూ వచ్చి నన్ను కలుస్తున్నారు, ఎమ్మెల్యే గారికి ఫోన్ చేస్తున్నారు, బియాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు పెడుతున్నారు అన్న విషయం తెలుసుకుని మనోడు దీన్ని ప్రకారం ఓడించడానికి రాజకీయంగా మా మీద బురద చల్లడానికి కొంతమంది ఎవరైతే సెట్ బలిజ అని చెప్పుకుని కుల సంఘాలు పెట్టుకుని డబ్బులు దండుకుని తిరుగుతున్నారో వాళ్ళ బ్యాచ్ను ఒకటి వెనకాల వేసుకుని మనోడు మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడు. ప్యాకేజ్ ఇదంతా ఒక విషయాన్ని పక్కద్రోవ పట్టించి వేరే విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చి ప్యాకేజ్ దండుకునే బ్యాచ్ చేస్తున్న ఆరోపణలు ఇవన్నీ వాళ్ళందరికీ కూడా నేను త్వరలో సమాధానం చెప్తాను. వాళ్ళు చేసే పనులు ప్రతి దాన్ని అడ్డుకుంటాను. ఇందులో గిగ్లీజ్ అనే కంపెనీలో ఇతను వన్ ఆఫ్ the partner అన్న. ఇతను కేవలం మోసం చేయడమో ఇతను అతనికి పంపించడమో కాదు,
పార్ట్నర్ అయినా
ఇందులో వన్ ఆఫ్ the partner అన్న. ఎందుకు వన్ ఆఫ్ the partner అంటున్నానంటే ఇదిగో ప్రూఫ్ అన్న. అతన్ని కిడ్నాప్ చేస్తే అతనితో పాటు ఇతను ఉన్నాడన్న. ఉన్నాయన వ్యాపార పరంగా అతను ఉన్నప్పుడు ఇతను చెప్పకూడదు,
అంటే మీకు ఇంగ్లీష్ సంబంధం లేదు, కానీ మీరు ఏంటంటే ఇంగ్లీష్ కంపెనీ కూడా మోసం అలా కాదు మరి మీరు
సంబంధమే లేదన్న. ఇది క్లియర్. ఇది బయటికి తీసుకొస్తున్నాము అని చెప్పి ఇదే అసత్య ప్రచారాలు మేము చేస్తున్నాం అంటున్నాడు కదా, మేము అసత్య ప్రచారాలు చేస్తున్నాం అని చెప్పి ఏ ప్రూఫ్ ఉంది అంటున్నాను నేను. కానీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళానా,
పంపించండి, మీరు పంపించింది చూపించాడు అక్కడ మాకు మీ పేరు మీద వచ్చింది
నేను ఎవరికి పంపించ ఒకసారి మీరు అది తీసుకుని వివరం చూడండి అన్న. నేను ఎవరికి కూడా ఏ విధంగానే పంపించలేదు లేదన్న.
ఇమ్మంటే ఇవ్వలేదు, మాకు ఫోన్లో చూపించారు.
అసలు అసలు అవాస్తవం, అది పూర్తిగా అవాస్తవం. నేను అతనితో మాట్లాడింది లేదు. మొన్న ఎంత ప్రెస్ మీట్ జరిగిన తర్వాత కూడా నువ్వు ఎందుకు ఇలా చేసావు, నేను నీకు ఏ అన్యాయం చేశాను, నువ్వు నా గురించి ఎంతలా అక్కసు పెట్టుకోవడానికి కారణం ఏంటనే విషయం కూడా అతను అడగలేదు నేను. ఎందుకంటే అతను పూర్తిగా అసత్య ప్రచారాలు అయ్యి మా మీద బురదజల్లి ప్రయత్నం ఎందుకు చేస్తున్నాడు? ఖచ్చితంగా అన్న నా దగ్గర ఉన్న మన గ్రామంలో ఉన్న బాధితులే కాకుండా ఇతను ఎంతమంది అయితే మన ఆంధ్ర నుంచి మోసం చేశాడో అందరికీ ఖచ్చితంగా డబ్బులు ఇప్పిస్తానన్న.
అంటే మన గ్రామంలోనే పదహారు మంది ఉన్నారు.
ఎంతవరకైనా దీనికి వెళ్తాను నేను.
మురళి అండి, మురళి.
మా అబ్బాయి మా అబ్బాయికి జాబ్ ఇప్పిస్తానన్నాడండి. దగ్గర దగ్గర మూడు లక్షల దగ్గర దగ్గర ఇచ్చామండి. జాబ్ ఇప్పిస్తానని తీసుకెళ్ళి ఒక నాలుగు నెలలు ఉంచుకుని తిరిగి పంపించేశారండి. ఇంకా ఏమి జాబు లేదు, ఏమీ లేదండి. పిలుస్తాం ఇంటికి, మేము కంపెనీ నుంచి పిలుస్తాము, అప్పుడు వద్దురు కానీ అందాక ఇంటికి వెళ్ళిపోండి అని అన్నారండి. ఐదు నెలల వరకు చూసామండి. వస్తారా వస్తారా, జీతం లేదు ఏమీ లేదండి, జీతం ఇస్తామని అన్నారండి. ప్రతి నెలనే జీతం ఇస్తారని చూస్తుంటే జీతం ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదండి. ఐదు నెలలు ఇంట్లో ఉన్నాడండి. ఫోన్ చేస్తుంటే మీరు అక్కడే ఉండండి, మీకు లింక్ పంపుతాం, లింక్ పంపాక దాన్ని దాన్ని బట్టి మీరు ప్రొసీడ్ అవుతారు కానీ అని చెప్పేవారండి. కానీ ఏ లింకు పంపేవారు కాదండి. ఐదు ఆరు నెలలు అయిపోయిందండి. ఓ రోజు ఈయన కిరణ్ కిరణ్ గారిని గట్టిగా అడిగితేనండి, మీకు కంపెనీని ఆ కంపెనీకి సంబంధం ఏమీ లేదమ్మా, నేను చెప్తాను మీకు, మీకు డబ్బులు ఏమైనా ఇవ్వాలంటే నేను ఇస్తానులే, మీరు కంగారు పడకండి అన్నారు. దగ్గర దగ్గరికి తొమ్మిది నెలలు అయిందండి, డబ్బులు లేవు ఏమీ లేవండి. ఆ డబ్బులు అడుగుతున్నప్పుడల్లా ఇస్తాను ఇస్తాను అంటున్నాడండి. ఇప్పటికి ఏమి రూపాయి ఇవ్వలేదండి మాకు. జీ జీతం ఒక ఐదు నెలలు ఆరు నెలలు జీతం వేసారండి, కానీ ఏమీ ఇవ్వలేదండి. మళ్ళీ
ఆయనకి ఇచ్చారు డబ్బులు
మా బ్యాంకులో వేసేవారండి జీతం.
నువ్వు ఎవరికి ఇచ్చావు డబ్బులు?
మేము నేను కిరణ్ గారికి ఇచ్చానండి, ఆ తమ్ముడు ఆయనకే ఇచ్చామండి డబ్బులు.
డబ్బులు ఎవరు ఎవరు? సుదర్శన్ తమ్ముడు
ఆ సుదర్శన్ గారి తమ్ముడి గారికి ఇచ్చామండి. బ్యా ఆ ఫోన్ ద్వారా ఉందండి ఉందండి ఆయనతో మేము మాట్లాడినవి కూడా ఉన్నాయండి.
ఫోన్ ద్వారా అమ్మ బ్యాంకులో
నా పేరు బాలకృష్ణ సాగర్ అండి. మేము షణ్ముఖ్ గారికి డబ్బులు కట్టి ఇలాగ ట్రైనింగ్ ఇచ్చి జాబ్ ఇప్పిస్తాను అన్నారు. జాబ్ ఇప్పిస్తాను అన్నారు. కాకపోతే అలాగే జాబ్ ఇప్పించారు. సంవత్సరం తర్వాత జాబ్ ఇప్పించారండి. డబ్బులు కట్టిన తర్వాత ఇప్పించిన తర్వాత ఏమైందంటే ట్రైనింగ్ ఇచ్చి అన్నీ చేశారు. చేసిన తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పారు. ఇంటి దగ్గర చేసామండి. అలాగా ఐదు నెలలు అలా చేసామండి. ఒక నెల కూడా జీతం పడలేదండి. జీతం పడలేదని ముందే మేము అడిగామండి. అడిగితే పడుతుంది, ఈ నెల పడుతుంది, వచ్చే నెల పడుతుంది అన్నారు. అలాగ అలాగ జరుగుతుండగానే ఈ లోపు కంపెనీ కూడా మూసారండి. మూసిన తర్వాత మేము వెళ్ళి అడిగాం, ఇలాగ మరి కంపెనీ మూసారు, మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అంటే ఇచ్చేస్తాం మీ డబ్బులు మేము అన్నీ సెటిల్ చేస్తామని అన్నారండి. మూడో తేదీ వరకు ఫస్ట్ ఫస్ట్ ఏమో మూడో తేదీ వరకు ఇస్తామని చెప్పేసి అన్నారండి. మొన్న మూడో తేదీకి ఇస్తామంటే ఇస్తామని అడిగితే మళ్ళీ ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదండి. ఇంకా ఇస్తున్నాం ఇస్తాం అంటున్నారే తప్ప వాళ్ళ నుంచి అయితే ఎటువంటి రెస్పాన్స్ కూడా మాకు లేదండి. అదండి మేము చేసిన ప్రతి పేమెంట్ ఆన్లైన్లో చేసామండి.
ఉందా? మీ పేరు?
బాలకృష్ణ అండి.
ఇప్పుడు ఈ ఇష్యూ జరుగుతుందా? ఈ మధ్యలో ఏమైనా కలిసేవాళ్ళా?
ఆహా లేదండి. అంటే ఈ కంపెనీ క్లోజ్ అయ్యే టైంలో మేము ఒకసారి కలిసామండి ఇలాగా.
అప్పుడు నాలుగు రోజులు.
ఆహా లేదండి, కాలేదండి. మాకు పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదండి. అతను ఎక్కడ ఉన్నాడో తెలియదు మాకు.
ఎందుకంటే బాబు
మూడు లక్షలండి.
ఇంతకాలమేనా వేరే?
నా పేరు భానుతేజ్ అండి. నేను లాస్ట్ ఇయర్ ఆగస్ట్ నేను ఇలా సాయి సిరి టెక్నాలజీస్ కోసం తెలుసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆయనతో డిస్కస్ చేసి మొత్తం అంత ఇలాగా కంపెనీ కోసం మాట్లాడాను మొత్తం. అయితే ఎంఎన్సీలో జాబ్ ఇప్పిస్తానని చెప్పి నా దగ్గర ఫిఫ్టీ థౌజండ్ అడ్వాన్స్ తీసుకున్నాడు.
అడ్వాన్స్ తీసుకున్న తర్వాత అలా టూ మంత్స్ చూశాను నేను. టూ మంత్స్ చేసిన తర్వాత ఫోన్ చేశాను నేను వాళ్ళకి ఇద్దరికి, షణ్ముఖ్కిని తర్వాత వాళ్ళ వైఫ్ రేఖ గారికి. చేసిన తర్వాత ఏమో వస్తుంది మెయిల్ వస్తుంది అలా అని చెప్పి అలా సిక్స్ మంత్స్ చేశారు. సిక్స్ మంత్స్ చేసిన తర్వాత ఇప్పుడు రీసెంట్గా గిగ్లీజ్ అనే కంపెనీ వచ్చింది కదండి, దానికేమో నీకు వేస్తున్నాము, నువ్వు ఇంక ఎంఎన్సీకి వెళ్ళలేవు అది అని చెప్పి నాకు అబద్ధాలు చెప్పేసి మొత్తం అంతా గిగ్లీజ్లో నాకు ఆఫర్ లెటర్ ఇప్పించారండి. మొత్తం నాకు వద్దన్నా, నేను ఆఫర్ లెటర్ నాకు వద్దు, ఆ కంపెనీ మూసేస్తున్నారు, నేను ఇది అంటే నేను ఉన్నాను కదా నీకు ఎందుకు, నేను అది ఇది అని చెప్పి ఒట్లో వేయించి అందులోకి తోసారన్న. నాకు తోసిన తర్వాత ఇంకా నాకు మన వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను. వెళ్ళిన తర్వాత నాకు ఇలా వద్దన్నా, మరి నాకు ఇలా కంపెనీ మూస్తారు కదా, నా డబ్బులు నాకు ఇచ్చాను అంటే రేపు ఇస్తాను నేను, ఎల్లుండి ఇస్తాను అది అని చెప్పి అలా తిప్పించుకున్నాను. అలా వన్ ఇయర్ అయిందన్న. ఇప్పుడు కూడా అసలు ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఇవ్వడు. కనీసం నేను రోజుకి హండ్రెడ్ టైమ్స్ కాల్ చేస్తా, కనీసం రెస్పాండ్ ఇవ్వడు. మెసేజ్ చేస్తాడు అంతే వాట్సాప్లో, ఇలాగా టూ మినిట్స్లో వేస్తాను, ఫైవ్ మినిట్స్లో వేస్తాను అని చెప్పి అంతే.
మీకు ఇప్పుడు
నాకు నేను త్రీ ల్యాక్స్ పే చేశాను అన్న మొత్తం.
తమ్ముడు, మీకు ఇప్పుడు ఎవరు పరిచయం చేశారు అతను? అసలు మీకు మీకు రోడ్డుకి తీసుకెళ్ళి ఎవరు పరిచయం చేశారు?
నేను ఇలా సోషల్ మీడియాలోని నేను ఇలాగ సాయి సిరి టెక్నాలజీ కోసం చూశాను అన్న. చూసిన తర్వాత నాకు ఇలాగ ఇక్కడ మా రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళ ద్వారా వాళ్ళ ఇంటికి వెళ్ళి మొత్తం డిస్కస్ చేసి ఆయనతోనే చేసాం అనమాట మొత్తం.
ఇప్పుడు మరి మీకు ఇక్కడ ఆనందరావు కానీ వీరబాబు కానీ పరిచయం చేయలేదు కదా?
లేదు లేదు, ఆయన అసలు మాకు తెలియదు కూడా వీళ్ళు.